ఐఏఎస్ చారిటబుల్ ట్రస్ట్ సంస్థ అందిస్తున్న సేవా కార్యక్రమాలు రాష్ట్ర ప్రజలతో పాటు దేశ ప్రజలకు కూడా అందించాలని రాజమహేంద్రవరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ఆకాంక్షించారు ఆదివారం జీవకారుణ్య సంఘంలో ఐఏఎస్ చారిటబుల్స్ ట్రస్ట్ సంస్థ స్థానిక ప్రతినిధి గౌతమ్ టీం ఆధ్వర్యంలో వృద్ధులకు చీరలు లుంగీలు చిన్నారులకు బుక్స్ పెన్లు పంపిణీ చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాజమహేంద్రవరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ స్వచ్ఛంద సంస్థలు ఆదిస్తున్న సేవా కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగకరమైనవి అన్నారు ఇలాంటి సేవా సంస్థలు మరిన్ని ముందుకు రావాలని కోరారు ఈ సందర్భంగా రాజమహేంద్రవరం వరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చేతుల మీదుగా వృద్ధులకు చీరలు లుంగిలు ఇతర పరికరాలు అందజేశారు ఈ కార్యక్రమంలో గౌతమ్ టీం సభ్యులు పాల్గొన్నారు ఈ కంపెనీ మన ఇండియాలో తన కార్యకలాపాలను కొనసాగిస్తుందండి ఇక్కడ చదువుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఇందులో జాబ్ చేయడానికి అర్హులే అయితే కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక అన్ఎంప్లాయ్మెంటే కాదు చారిటీ కూడా చేయాలి ప్రతి పేదవాడి కళ్ళలో ఆనందం చూడాలి దాది దాని కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం అండి ఇందులో ప్రతి ఒక్కరిని కూడా పద్దెనిమిది వేల మూడు వందల రూపాయలు పెట్టి రిజిస్ట్రేషన్ చేసి ఒక ఐడి ఇచ్చి వారికి ప్రతిరోజు కూడా యూట్యూబ్లో లో వీడియోస్ టాస్కులు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్షాట్ తీసి అప్లోడ్ చేయాలండి ఆ వర్క్ ఇస్తుంది కంపెనీ అలా వర్క్ చేసినందుకు నెలకు పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయండి అలా లైఫ్ లాంగ్ వస్తూనే ఉంటాయి వీటితో పాటుగా చారిటీ కార్యక్రమాలు చేయాలని మా కంపెనీ మమ్మల్ని ఆదేశించింది దానిలో భాగంగానే మేము తగల నుంచి ఇంతవరకు రావడం జరిగింది అయితే ఇక్కడ గౌతమ్ నెంబర్ వన్ పర్సన్ అండి చాలా బాగా కష్టపడ్డాడు అయితే తన ముఖ్య ఉద్దేశం ప్రతి పేదవాడి కళలో ఆనందం చూడాలి వృద్ధులు వికలాంగులు అనాథులు ఎంతో మంది ఉన్నారు మనకంటే తల్లిదండ్రులు ఉన్నారు మరి వారికి ఎవరున్నారు వారి కళలో ఆనందం చూడాలి అని ఆ బాధ్యతను తన భుజం వేసుకుని గత నెల రోజుల నుంచి ప్లాన్ చేసి చాలా సఫర్ అయ్యి ఇవాళ రోజున సక్సెస్ చేయగలిగాడు ఇది ఒకటే కాదండి తన ఫ్యూచర్ లో పుష్కరాల టైంలో కూడా మరో రెండు మూడు చారిటీలు ప్లాన్ చేస్తున్నాడు తనందరికీ కూడా మా మా టీమ్ సహాయ సహకారాలు అందుతాయండి ధన్యవాదాలు సోఫీ మేడం జాన్ విల్సన్ సార్ నాకు ఈరోజు అవకాశం రావడం కారణం పిన్ గారు వాళ్ళ వల్ల నేను వాళ్ళు పై ఆఫీసర్ నాగలక్ష్మి గారు పై ఆఫీసర్ ఉపేందర్ గారు పై ఆఫీసర్ రాంబాబు గారు పై ఆఫీసర్ అప్పాలెడ్డి సార్ వీళ్ళందరి వల్ల ఈ రోజు చార్జ్ చేయడం జరిగింది నాకు నేను ఇదివరకు ఎప్పటిలాగా నేను చిన్న చిన్నగా చేసేవాడిని నేను ఐఎస్ అయ్యి మే ముప్పై జాయిన్ అయ్యాను ఈ రోజు నన్ను నమ్మి ఇంత పెట్టారు శనివారం నాలుగు సేవలు చేశాను ఈరోజు ఐదు సేవ ఈ ఐదు టీం సేవకి చాలా కష్టపడింది నా టీం అందరికి నాకు నా నాకు నమస్కారాలు ఐఎస్టార్ ట్రస్ట్ ద్వారా నేను ఇంకా సేవలు చేస్తాను లేని వాళ్ళకి నేను పెడతా ఉంటా చెప్పేసి నేను ఒక సపూర్వంగా అందిస్తున్నాను తెలియజేస్తున్నాను

हेलो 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 चेक बाय टेस्ट हेलो चेक 哎呀，老天呐！哎，没那心情。老是，还得了？一家人。 हेलो चुन मार्स को हां देखो రాజమండ్రి ఎమ్మెల్యే గారు స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఒక్కసారి తప్పటితో వారికి ఒకసారి చప్పట్లు కొడండి నాయుడు వాళ్ళ చారిటీ ఏ విధంగా చేయబోతా ఉన్నారు సంస్థ యొక్క విధి విధానాలు సంస్థలో ఉన్న సభ్యులు ఏ విధంగా ఆ సంస్థ ద్వారా లాభం పొందుతున్నారు అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నారు మనం ఇప్పుడు గమనిస్తా ఉంటే మనిషి ప్రతి ఒక్కరు ఏదో ఒక రూపంలో సామాజిక మాధ్యమాల్లో ఎక్కడో చోట మన ప్రజెన్స్ ని కోరుకుంటా ఉన్నాం కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్గా పేరు పేరుగాంచుతా ఉన్నారు కొంతమంది రాజకీయ నాయకులు కోరుకుంటా ఉన్నారు స్వచ్ఛంద సంస్థలు వారు చేసిన ఆ సామాజిక మాధ్యమాల్లో ఎక్కడో చోట ప్రజెన్స్ ఉండాలని అనుకుంటా ఉన్నారు ప్రతి ఒక్కరు కోరుకుంటా ఉన్నారు మరి అలాంటి ఒక సామాజిక మాధ్యమాల్లోని ప్రజెన్స్ కోరుకునే వారందరికీ కూడా ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చి వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకెళ్తా ఉంది ఐఏఎస్ చారిటబుల్ ట్రస్ట్ మరి వారి యొక్క సేవలు ఈ రాష్ట్రంలోని ఉపయోగపడాలని దేశంలో కూడా నార్త్ ఇండియా కూడా ఉందని చెప్తా ఉన్నారు తప్పకుండా వాళ్ళ సర్వీసెస్ ఈ ఒక పక్కన ఏదైతే వాళ్ళ యొక్క ప్రతిభను ప్రదర్శించాలని కోరుకుంటా ఉన్నారో వారికి ఉపయోగపడాలి వీరి యొక్క చారిటీ ద్వారా ప్రజలకి ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇక్కడ సోదరులు స్థానికంగా సురేష్ గారు గౌతమ్ గౌతమ్ గారు ఇనిషియేట్ చేసి మరి సంస్థ యొక్క చారిటీ కార్యక్రమాలు రాజమండ్రిలో చేయాలని మరి వారి యొక్క సంస్థ ఎవరైతే టీం ఉన్నారో వారందరినీ రాజమండ్రికి తీసుకురావడం ఏదైతే ఇక్కడ ఉన్నారో జీవకారిణి సంఘంలోని వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారందరి మధ్యన జరుపుకొని వారికి బట్టలు కానీ లేకపోతే ఇతర ఇతర వారి అవసరాలు ఏదైతే ఉన్నాయో అవసరాలన్నీ కూడా సమకూర్చి ఇక్కడికి ఇవ్వడం అన్నది చాలా శుభ పరిణామం వారిని తప్పకుండా గౌతమ్ని అలాగే వారి యొక్క ఐఏఎస్ చారిటబుల్ టీం మొత్తం అందరినీ కూడా మా రాజమండ్రి తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా మీ సర్వీసెస్ తప్పకుండా ఈ నగరానికి రావాలి కావాలి రాబోయే రోజుల్లో కూడా పుష్కరాలు సమీపిస్తా ఉన్నాయి నగరానికి మీ ఒక చారిటీ సంస్థలు అందరి యొక్క సేవలు అందించగలిగితేనే మన పుష్కరాలను కూడా దిగ్విజయంగా చేసే అవకాశాలు కూడా ఉంటాయి ఆ సమయాన్ని కూడా గుర్తు పెట్టుకుని ఎప్పటి నుంచి ఒక మంచి ఫౌండేషన్ తోటి మంచి టీంని ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసి రాజమండ్రి ప్రజలకి అలాగే రేపటి రోజున పుష్కరాలు కూడా ఉపయోగపడే విధంగా మీ సహకారం అందించాలని తెలియజేసుకుంటూ విచ్చేసిన మీడియా వారికి కూడా నమస్కారం అందరికీ ధన్యవాదాలు గౌతమ్ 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 क्या किन्तु बेटा मैं बात करने चलेंगे नवचेंद्र नवचेंद्र नी कुछ और बीम ये लोग सारे ओके सर हमला पूछो पिक्चर ना पूछो तो पिक्चर

థ్యాంక్ యూ ఆల్ ది బెస్ట్ ఐఎస్ టీమ్ మీ అందరికీ నా తరఫున శుభ ఏ హెల్ప్ ఉన్నా మాకు కూడా ఫోన్ చేయండి మేము కూడా కాంట్రిబ్యూట్ చేద్దాం థ్యాంక్ యూ